హాయ్ అండి, నమస్తే అందరికీ. నిన్న తిరుపతి జనసేన నాయకులు కిరణ్ రాయల్ గారి మీద పెద్ద అలిగేషన్ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. దాదాపుగా అది నిజమనే మనందరం కూడా నమ్ముతా ఉన్నాం. ఈ విషయంలో జనసేన పార్టీ అధినాయకులు పవన్ కళ్యాణ్ గారిని చూసి వైసీపీ నాయకులు సిగ్గు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే నిన్న సరే దాన్ని తప్పని అందరం ఖండిస్తున్నాం, కానీ ఇంతలోనే ఏదో అయిపోయిందని చెప్పేసి మీ పార్టీలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఇదా అదా అని చాలా అలిగేషన్గా మాట్లాడారు. కాకపోతే మన ఇంటికి వచ్చిన వాడు వాడి మనసు ఎలా ఉంటుందో మనకు తెలియదు కదండి. పార్టీలోకి వచ్చేటప్పుడు తన బుద్ధి ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఆ అలిగేషన్ వచ్చిన తర్వాత మనం ఏం చేసాం, గంటల వ్యవధిలోనే తనను పార్టీ నుంచి పక్కన పెట్టేసి ఫ్యాక్ట్ కమిటీ చేస్తున్నాం. నిజ నిర్ధారణ తేలే వరకు అతను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పేసి సస్పెండ్ చేసి పక్కన పెట్టేశారు. వైసీపీ నాయకులు ఇప్పుడు సిగ్గు తెచ్చుకోవాలి. ఒక అధినాయకుడు ఎలా ఉండాలో జనసేన పార్టీ నుంచి వైసీపీ వాళ్ళు నేర్చుకోవాల్సిన పరిస్థితి. ఎంతమంది మీద మర్డర్ అలిగేషన్స్ వచ్చినా భుజాన్ని వేసుకొని తిరుగుతారు, మహిళల మీద అలిగేషన్స్ వచ్చినా భుజాన్ని వేసుకొని తిరుగుతారు. కానీ వీళ్ళు మాత్రం నిన్న జరిగిన గంటల వ్యవధిలోనే ఓ గగ్గోలెత్తిపోయారు. సిగ్గుండాలి కదా కొంచెమైనా. మహిళల పట్ల మన పార్టీ నాయకులు ఎవరినైనా ఒక్కడిని దూరంగా పెట్టారా? స్టిల్ now ఇప్పటికి కూడా ఆ దువ్వాడ శ్రీనివాసరావు బజార్ల మీద పడి తిరుగుతూనే ఉన్నాడు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి. అవతలి ఇవతల వాళ్ళ మీద అంటం కాదు, మనం ఏం చేస్తున్నామో తెలియాలి ముందు. Thank you.